హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా ఊర్లో ఆడవాళ్ళకు ముగ్గుల పోటీలు, చిన్నపిల్లలకు వచ్చేసి ఆటల పోటీలు పెట్టి గెలిచిన వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేశారు ఫ్రెండ్స్. సో చూడండి, పిల్లలు ఎంత ఆనందంగా, హ్యాపీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేశారు ఫ్రెండ్స్. సో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్తో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉన్నటువంటి ఈ ఫ్లవర్స్ చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వైట్ కలర్ ఫ్లవర్స్ చూడండి. అలాగే ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ ముగ్గులతో చాలా బిజీగా ఉన్నారు. మాకు ప్రైజ్ రావాలి, మాకు ప్రైజ్ రావాలని ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చినటువంటి ముగ్గులతో ఒక్కొక్క ముగ్గుకి ఇద్దరిద్దరు చొప్పున వాళ్ళకి నచ్చినటువంటి ముగ్గు వేసుకోవచ్చని కమిటీ వారు నిర్ణయించారు. అలాగే చిన్నపిల్లల గేమ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా బకెట్లను అరేంజ్ చేసి ఆ బకెట్లలో కొంచెం దూరం నుంచి బాల్స్ ఆ బకెట్ లోపల పడే విధంగా గేమ్స్ నిర్వహించారు. చాలామంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. సో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క పిల్లలకి అందరికి కూడా గిఫ్ట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు. అదే ఇది మా ఊరు రాములవారి స్వామి గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి చిన్న గుడి ఫ్రెండ్స్. చాలా మహిమగల ఆంజనేయ స్వామి గుడి లోపల ఈ ముగ్గుల పోటీలు నిర్వహించారు. చూడండి, పిల్లలు ఏ విధంగా బాల్స్ వేస్తున్నారు. ఆ బకెట్లో ఎవరికైతే ఎక్కువ బాల్స్ పడతాయో వాళ్ళు విన్నర్గా ప్రకటించారు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు చూడండి, కలర్ కలర్గా ప్రతి ముగ్గులో కూడా సంక్రాంతికి సంబంధించినటువంటి పొంగలి, చెరుకు, బసవన్నలు, అలాగే మన తెలుగువారి పండగ కాబట్టి అందరూ చాలా బాగా వేశారు ఫ్రెండ్స్. మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా మీ ఊర్లో నిర్వహించి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎక్కడా కూడా మా వాడు ప్రైజ్ గెలిచాడు ఫ్రెండ్స్, చూడండి. సో ఇది మా ఊరు యూత్ అండి. నేను మా ఊరు యూత్ అండి.